Taste Daily. Taste the Daily.
గత పాలకుల విధ్వంస విధానాలతో పారిశ్రామికవేత్తలు పారిపోయారు అన్నారు CM Chandrababu. రాష్ట్రం అన్ని విధాలా ఇబ్బందుల్లో ఉంది, అన్ని రోగాలతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు అన్నారు. అన్నీ తెలిసిన డాక్టర్ లాంటి తనకే నాడి అర్థం కావట్లేదు అన్నారు. ఎన్నో సమస్యల సుడిగుండంలో పనిచేస్తున్నాం, ఎంతో కష్టపడి రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నామన్నారు CM Chandrababu.
ఈ రోజు నుంచి మీరు చూస్తే ఇప్పటికే చాలా వేసాం, ఫౌండేషన్లు వేసాం, ప్రారంభాలు చేసే పరిస్థితికి వచ్చాం. ఈ వారం అంతా కూడా రాష్ట్రం మొత్తం పెట్టుబడుల వెల్లువ, పండగ వాతావరణంలో ఇనాగరేషన్లో ఫౌండేషన్లు వేసుకుంటున్నాం. వితండవాది వినకపోతే ఏమైందని మీరు ఆలోచిస్తే కోర్టు మొట్టికాయలేసి ఇందులో ఏమీ జరగలేదు, నువ్వు తప్పుడు నిర్ణయాలు చేస్తున్నావు, నువ్వు వాళ్ళందరికీ కాంపన్సేషన్ కట్టేయాలని కరెంటు వాడుకోకుండా పారిశ్రామికవేత్తలకు 9,000 కోట్ల రూపాయలు మీరు కట్టిన పన్నులు వాళ్ళకి పే చేసే పరిస్థితికి వచ్చాడు. అన్నీ తెలిసిన డాక్టర్ని నాకే నాడి అంతుపట్టలేదు. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అంటే అన్ని రోగాలతో రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికి కూడా మీరు అనుకుంటారు అన్నీ అయిపోతున్నాయని. చాలా కష్టపడుతున్నాం, అన్నీ చక్కదిద్దుతున్నాం.